Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు? నేను బాగున్నానండి. చాలా రోజులు అయిపోయింది కదా ఫుల్ వీడియో పెట్టేసి, అందుకే ఇదైతే ఓల్డ్ వీడియో అండి, ఇప్పుడు తీసింది అయితే కాదు, ప్రజెంట్ తీసింది అయితే కాదండి. ఇంకా ఉంది కదా వేస్ట్ అవ్వటం దేనికని చెప్పనైతే ఇలా వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా డైలీ రొటీన్ అయితే ఇందులో ఉంటుందండి. ఎర్లీ మార్నింగ్ రోజు కంపల్సరీగా నా పూజతోటే నా రోజు అయితే మొదలవుతుందండి. పూజ పూర్తయిపోయాక కిచెన్లోకి అయితే వచ్చానండి. చూసేటప్పటికి చాలా కొంచెమే ఉంది దోశల పిండి. ఏం చేద్దాం, అదైతే సరిపోదు కదా, అందుకని చీకటితో నేను లేచినప్పుడే మినపప్పు అయితే కొన్ని నానబెట్టేశానండి. శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పెట్టి నానబెట్టేసి ఉంచాను. ఇప్పుడు ఇది మిక్సీ వేసేసి ఇందులో కలుపుకొని పునుగుల్లాగా వేద్దామని అయితే ఇలా ముందుగా మినపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. ఈ నానబెట్టుకున్న మినపప్పునే కొంచెం మిక్సీలో వేసుకుంటున్నాను. ఇంతకీ మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఎన్నో రకాల వీడియోస్ ఉంటాయండి. ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్, కిచెన్ కిచెన్కి సంబంధించినవి అన్ని రకాలు ఉంటాయండి. Stitching, jewellery making, resin art అన్ని రకాలు ఉంటాయి. ఇంక ఇక్కడైతే స్టవ్ మీద బాండి పెట్టేసి ఆయిల్ పోసేస్తున్నానండి. మిక్సీ వేసే లోపల ఇక్కడ ఇదైతే ఆయిల్ వేడెక్కుతుంది కదా, అందుకోసం అయితే నేను ఆయిల్ బాండీలో వేసేస్తున్నాను. ఎవరమైనా అంతే కదండి, కొంచెం టైం సేవ్ అవ్వాలని చూసుకుంటున్నాముగా. అది కూడా ఇది స్కూల్ జరిగేటప్పుడు అనమాట, ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇప్పుడైతే రేవంత్ లేడండి, హైదరాబాద్ వెళ్ళాడు ఎగ్జామ్స్ అయిపోయాక. అకేషన్గా ఆ వీడియో తీసాను కానీ అప్లోడ్ చేయలేదు, అది అప్లోడ్ చేస్తానండి. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను పునుగుల్లోకి. అంటే కొంతమంది పునుగులు అంటారు, కొంతమంది బోండాలు అంటారు. నెల్లూరు వైపు అయితే మేము బోండాలు అంటాము. ఇక్కడ ఆంధ్ర సైడ్ ఇటు పక్క వచ్చేటప్పటికి, గుంటూరు సైడ్ వచ్చేటప్పటికి వీటిని పునుగులు అంటారనమాట. మాకు నెల్లూరులో అయితే బోండాలు అంటారు. నేనైతే మొత్తం పెరిగింది నెల్లూరులోనండి, అందుకే నాకు గబుక్కున బోండాలు అనేవి వచ్చేసిద్ది, పునుగులను తక్కువ వచ్చిద్ది అనమాట. ఇంకా బోండాల కోసం అయితే ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసేస్తున్నాను. మనకి ఆనియన్స్ వేస్తే చాలా బాగా టేస్ట్ వస్తుందండి కదా, అందుకోసం నేను కంపల్సరీ ఆనియన్స్ వేస్తే వేసాను. కొత్తిమీర, కరివేపాకు కూడా వేస్తే బాగుంటుంది, కానీ నా దగ్గర కరివేపాకు మాత్రమే ఉంది, అందుకనే కొంచెం ఎక్కువగానే సన్నగా కట్ చేసి కరివేపాకు వేసేస్తున్నాను. చాలా లేత కరివేపాకు అనమాట. ఇట్లా అంటే అలా ఇదైపోతుంది. చాలా చిన్న చిన్నగా కట్ చేసి వేసేస్తే తీయడానికి రాదు కదా పిల్లలకి, అందుకోసం అయితే నేను ప్రతి దాంట్లో కూడా కరివేపాకు అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. మా చిన్న పెద్ద బాబుకైతే వైట్ హెయిర్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది అనమాట. నాకు చిన్న వయసులోనే వచ్చేసింది. అలాగే మా పెద్ద బాబుకి కూడా నా జీన్స్ వల్ల వాడికి కూడా చిన్న వయసులోనే వైట్ హెయిర్ అనేది వచ్చేసింది. ఇంక ఈ పిండిలో ఇలా మి కట్ చేసిన అన్నీ వేసుకున్నాం కదండి. ఇంక ఈ మిక్సీ వేసుకున్న పిండిని కూడా ఇందులో కొంచెం వేసుకుంటున్నాను.
మొత్తం వేయట్లేదండి. ఈ పిండిలోకి ఇప్పటికి టిఫిన్కి ఎంతైతే సరిపోయిద్దో అంత పిండి మాత్రమే వేస్తున్నాను. మిగిలిందైతే జార్లో ఉంచుతున్నాను, ఎందుకంటే అది వేస్ట్ కాకుండా మళ్ళీ పక్క రోజు బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ టిఫిన్కి కానీ పనికొచ్చేదిలని ఈ పిండి అయితే తీసి పక్కన పెడుతున్నాను. ఇంక పిండి అంతా మంచిగా సరిపడా ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. జీలకర్ర కూడా వేస్తానండి, ఇది ఆరోగ్యతలకు చాలా మంచిది. పునుగులు కూడా టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే మొత్తం మంది పునుగులు బ్యాటర్ కాదు కదండి, ఎక్కువ మినపప్పు వేసాము కాబట్టి. ఇంకా నూనె బాండి కాగిపోయింది కదా, ఇంకా దీంట్లో అయితే పునుగులు ఒక్కొక్కటిగా వేస్తున్నాను. మా పిల్లలు ఇద్దరికి కూడా పునుగులు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా పునుగుల్లో మా చిన్న బాబుకైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఏమీ వేయకూడదు, ప్లెయిన్గా కావాలి అంటాడు. కానీ అలా తింటే టేస్ట్ ఉండదమ్మా, ఇలాగే తినాలని చెప్తూ ఉంటాను. వాడికి ముక్కలు అలవాటు చేయాలండి. వాడు ముక్కలు ఏది తిండు, పప్పు అలా అయితే తింటాడు కానీ కూరగాయల్లో వెజిటబుల్స్ తిండు, ఏమి తిండండి. చాలా ఇబ్బంది పెడతాడు మా చిన్న బాబు అయితే. మా పెద్ద బాబు అన్ని రకాలు తింటాడు. ఇంక ఇలా అయితే పునుగులు వేసేస్తున్నానండి. ఇంకా మా బాబుకైతే ఈ వీడియో అప్లోడ్ చేసేటప్పటికైతే మా బాబుకైతే ఎగ్జామ్స్ అయిపోయినాయి. హైదరాబాద్ అయితే వెళ్ళాడండి. హైదరాబాద్ వెళ్ళేటప్పుడు కూడా షూట్ చేశాను వీడియో, అది కూడా అప్లోడ్ చేస్తాను. కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి, ఎందుకంటే కొంచెం ఈ ఎండలకి బాడీ సపోర్ట్ చేయట్లేదు అనమాట. బాగా హీట్గా ఉంటుంది కదా, కొంచెం అయితే కష్టంగా ఉంది. కొంచెం పిండి తీసి పెట్టాను కదండి మినప్పిండి, దాంట్లోనే కొంచెం రాగిపిండి అయితే కలిపేస్తున్నాను. ఎందుకంటే ఈ రాగిపిండి మినప్పిండి కలిపి దోశ పోస్తాను అనమాట నేను. దీంట్లోకి సరిపడా రాగిపిండి అయితే వేసేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని వాటర్ వేసి ఒకసారి మంచిగా మిక్సీ పట్టేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇలా మిక్సీ పెట్టుకుంది ఎప్పుడైనా వాడుకోవచ్చు అనమాట. నేనైతే మిక్సీ పట్టేసి విడిగా పెట్టనండి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎందుకంటే అది ఖచ్చితంగా కాసేపట్లో వాడతామన్న నమ్మకం లేదు కదండి. ఉప్పు వేస్తే పుల్లగా అయిపోతుంది కదా. ఆ రోజైతే వీడియో షూట్ చేసిన అయితే ఫుల్ మంచండి. ఇంకా లంచ్ టైం అవుతుంది కదా, అందుకని చెప్పని ముందుగా అయితే బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. ఎందుకంటే కొంచెం మిషన్ పని ఉందన్నమాట ఆ రోజు, అందుకోసమని గబగబా వంట చేసేస్తే, వంట చేసి అక్కడ పెట్టేస్తే మిషన్ ఎక్కితే ఏ ప్రాబ్లం ఉండదు కదా అండి. పిల్లలు వచ్చేటప్పటికి వాళ్ళకి వంట రెడీగా ఉంటుంది కదా, అందుకని అయితే టమాటా పప్పు అయితే చేస్తున్నాను. టమాటా పప్పులో కూడా కరివేపాకు కూడా చూడండి చిన్న చిన్న కట్ చేసి వేసేస్తున్నాను. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీరైతే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. టమాటా పప్పులోనే కదండి, ఏ పప్పులో అయినా కానీ కరివేపాకు సన్నగా కట్ చేసి వేసారంటే చాలా టేస్ట్ వస్తుంది. పప్పులో కరివేపాకు ఉడికితే చాలా బాగుంటుంది. తిరుగుమాతలో వేస్తాము కానీ పప్పులో ఉడికేటప్పుడు కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా సరిపడా నీళ్ళు ఉప్పు వేసుకొని, సారీ పసుపు వేసుకొని మూత పెట్టేసుకొని కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టేసుకోవటమేను. ఇంకా మనం వంట చేయాలి అంటే ఒకటికి నాలుగు పనులు కాకుండా ఎంత త్వరగా అయిపోతే బాగుంటుంది అనుకునేది చూసుకోవాలి. ఇంకా వచ్చేది ఎండాకాలం కదా అన్నట్లుగా చూసుకుంటూ ఉంటాము. ఇంక ఇప్పుడు టమాటా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా బెండకాయ ఫ్రై కూడా రెడీ చేసేసాను. ఇంకైతే మిషన్ ఎక్కుతున్నాను అనమాట. ఇంకా ఈ ఫాల్స్ ఇవన్నీ వెయ్యాలి, చీరలన్నిటికీ ఫాల్స్ వేయాలి. ఇంకా అందుకని అవన్నీ తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంక ఏవేం చీరలకి ఏమేమి ఫాల్స్ వేయాలి అవన్నీ అయితే మీకైతే చూపిస్తున్నానండి. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి, చాలా సింపుల్ అనమాట. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు నేను ఏం చేశాను అనేది దీంట్లో ఉంది. వీటన్నిటికీ ఫాల్స్ వేయాలన్నమాట. మొత్తం ఆరు శారీస్ ఉన్నాయి. ఈ ఆరు శారీస్కి ఫాల్స్ వేసేయాలి మధ్యాహ్నం మా బాబు వాళ్ళు లంచ్కి వచ్చేటప్పుడు కల్లా. ఇంక ఈ ఫాల్స్ అన్నీ వేసేస్తే నాకు ఈరోజు మిషన్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిద్ది. డ్రెస్సులు అవి బయటవి ఏం తీసుకోవట్లేదు అనమాట. ఇంకా ఈ ఫాల్స్ వేస్తే అయిపోతుంది. ఇంకా నావి ఉన్నాయి అనమాట కొన్ని డ్రెస్సెస్ కట్ చేసుకుని కుట్టుకోవాల్సినవి, ఇంక బయటకు వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి అవైతే తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి ఫాల్స్ అన్నీ కూడా వేసేసాను. అన్ని చీరలకి చూపిస్తున్నాను కదా మీకు ఏమేమి చీరలు అయితే చూసాను, అన్ని చీరలకు ఫాల్స్ అయితే అయిపోయినాయి. లంచ్ టైం అయిపోయేటప్పటికి మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంక లాస్ట్ శారీ ఉంటే ఈ శారీ కూడా వేసేస్తున్నాను. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను.